హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేది 4 ఎకరాల 12 గుంటల భూమి అండి. వ్యవసాయ భూమి అమ్మడానికి వచ్చింది అర్జెంటుగా. కరీంనగర్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది చొప్పదండి లోకల్లో ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎకరానికి 55 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. మన సైట్ వరకు డాంబర్ కూడా అతి త్వరలో వేస్తారు. దీని యొక్క పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా కొత్తగా మా ఛానల్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.